ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాయుడుపేట మున్సిపాలిటీకి సంబంధించిన దుకాణ సముదాయాల అద్దె చెల్లింపులు సుమారు తొంభై లక్షల వరకు బకాయిలు ఉన్నాయని, వాటిని వెంటనే చెల్లించేలా దుకాణదారులకు నోటీసులు జారీ చేయడం జరిగిందన్నారు. అద్దె చెల్లించని దుకాణాలకు తాళాలు వేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో మూడు వేల ఏడు వందలకు పైబడి అనధికారిక కుళాయి కనెక్షన్లు కలిగి ఉన్నారని, వాటిని క్రమబద్ధీకరించే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. పట్టణంలో భవన నిర్మాణాలు చేసే కొంతమంది రెసిడెన్షియల్ కింద ప్లాన్ అప్రూవల్ తీసుకుని కమర్షియల్ కింద నిర్మాణాలు చేపడుతున్నారని, ఒక ఫ్లోర్కు అనుమతులు తీసుకుని రెండు మూడు ఫ్లోర్లు నిర్మాణాలు చేపడుతున్నారని, దీని ద్వారా మున్సిపాలిటీ ఆదాయానికి నష్టం జరుగుతున్న నేపథ్యంలో అటువంటి నిర్మాణదారులకు నోటీసులు జారీ చేసి క్రమబద్ధీకరించే చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు.
నేను కూడా స్వయంగా ఒక వారం క్రితం ప్రతి షాపుకు కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. మీరు కట్టని పక్షంలో నేను ఆ షాప్ రూమ్స్ని సీల్ చేయటం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఒక రెండు మూడు రోజుల్లోనే, ఒక వారం లోపే ఎవరైతే ఇంకా బకాయి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఈ షాప్ రూమ్స్ అన్నిటిని కూడా క్లోజ్ చేయటం జరుగుతుంది, తాళాలు వేయటం అనేది జరుగుతుంది. ఏప్రిల్ ఫైనాన్షియల్ నుంచి ఆన్లైన్లో మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి షాప్ రూమ్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కించడం జరుగుతుంది, పొందుపరచడం జరుగుతుంది. ఇంటికి కుళాయి ఉంది, ఎవరింటికి కుళాయి లేదని సర్వే చేయగా మన టౌన్లో సుమారు మూడు వేల ఏడు వందల పైబడి అనధికార కుళాయిలు కలిగి ఉన్నాయి. గత మూడేళ్ళ నుంచి కూడా మేము మైకు ద్వారా తెలియపరుచున్నాము. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా నోటీసు కూడా ఇవ్వటం జరిగింది. ఇందులో ప్రభుత్వం ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఐదు వందల లోపు పెన్షన్ వాళ్ళ ఐదు వందల లోపు ఇంటి పన్ను కలిగి ఉన్నటువంటి వాళ్ళకి కేవలం రెండు వందల యాభై రూపాయలకి మాత్రమే వాళ్ళకి కనెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. అయితే అనధికార కుళాయిలు ఉన్నాయో నెక్స్ట్ వీక్ నుంచి వాటిని కూడా రిమూవ్ చేయటం జరుగుతుంది. ఇక్కడ పట్టణంలో ఏదైతే బిల్డింగ్ సంబంధించినటువంటి ప్లాన్స్ ఉన్నాయో వాళ్ళు రెసిడెన్షియల్ కింద తీసుకొని కమర్షియల్గా కడుతున్నారు. ఈ ఒకటి. రెండవది, ఒక ఫ్లోర్ తీసుకొని రెండు మూడు ఫ్లోర్లు కట్టుకుంటున్నారు. దీనివల్ల మున్సిపాలిటీకి రావాల్సినటువంటి ఆదాయం అనేది రావట్లేదు. మున్సిపాలిటీకి నష్టపరుస్తూ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సిఓ నోటీసులు, పిఓ నోటీసులు ఇవ్వటం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళకి ఆల్రెడీ అందరు కూడా నోటీసులు ఇచ్చున్నాము. రెగ్యులరైజేషన్ అంటే వాళ్ళకి సిఓ నోటీసు, పిఓ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ప్లాన్లు అనేది వాళ్ళు మళ్ళీ రివైజ్ ప్లాన్లు అనేది పెట్టుకోవటం లేదు. అలాంటి వాటన్నిటిని కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేయబోతున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.